ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయ గ్రీవేతి వదేత్తస్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాృతై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రేన్న ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు వక్రగతి వల్ల ద్వాదశ లగ్నాల వారికి మరియు ద్వాదశ రాసుల వారికి లగ్నం తెలియని వారి రాశిని చూసుకోండి ఏ విధమైనటువంటి లాభములు ఉంటాయి మరియు పర్టికులర్ లగ్నం వాళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచే చూసుకోండి అసలు ఏ అంటే లగ్నము రాశి అని తెలియని వాళ్ళకు కూడా చెప్పాను వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే దాని యొక్క విషయం తెలుస్తుంది అలాగే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే మీకు శని వక్రగతి అనేటువంటిది ఉన్న ప్రదేశం నుంచి ఇతర ప్రదేశాలకి మారడం ద్వారా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది అంటే ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ జాగ్రత్తలు కూడా చెప్తాను ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది సంతానం విషయంలో గతంలో కొన్ని కొన్ని కొంతమందికి మిస్క్యారేజెస్ అబార్షన్స్ అవుతూ ఉంటాయి అటువంటి వారికి కొంత ఊరట లభిస్తుంది అంటే సంతానం విషయంలో కొన్ని పాజిటివ్గా కొన్ని వింటారు రాజకీయ నాయకులకు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే ఈ శని యొక్క వక్రగతే మీకు ఒక మంచి ఫలితాలను ఇవ్వనుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఉద్యోగంలో ఎప్పటి నుంచో ట్రాన్స్ఫర్స్ కోసం ట్రై చేసేటువంటి వారికి ఇది ఒక మంచి ఫలితంగా చెప్పుకోవచ్చు వేరే ప్రాంతానికి వెళ్ళడానికి మరి వ్యాపారంలో లాభాలు కానివ్వండి అంటే ఇక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి కానివ్వండి ఆన్లైన్లో బిజినెస్లు చేస్తూ ఉంటారు అంటే ఆన్లైన్ బిజినెస్ అంటే మీరు బెట్టింగ్స్ లేకపోతే ప్యాకట్లో అనుకోకండి దయచేసి ఆన్లైన్లో చేసేటువంటి ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఉంటాయో ఏదైనా ఒక వస్తువు అమ్మడమో కొనుగోలు చేయడమో చేస్తూ ఉంటారు అటువంటి వాటికి మీకు చాలా బాగా యోగిస్తుంది బికాస్ ఆఫ్ లాభస్థానంలో రాహు ఉన్నందుకు మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి శనిగ వక్రగతి వల్ల అంటే మధ్యవర్తిత్వంగా ఉండి సంతకాలు చేసేటువంటి అంశాలలో చాలా జాగ్రత్త వహించాలి అలాగే విద్యార్థులు విద్యా సంబంధించిన విషయంలో ఏదైనా కొత్త కోర్సెస్ తీసుకునేటప్పుడు తొందరపడి ఏదో తెలియని ఒక అంటే ఒక్కోసారి చూడండి అయ్యో ఈ కాలేజీలో జాయిన్ అని అయ్యాను ఇక్కడ సరిగ్గా లేదు ఈ కోర్స్ తీసుకున్నాను అనవసరంగా తీసుకున్నానేమో అని ఎటువంటి భావన కలుగుతూ అది ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ప్రాపర్టీ సంబంధించిన విషయంలో ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక చదువు సంబంధించిన విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకునే విషయంలో ఇబ్బంది వస్తుంది అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే అంశాల్లోని ప్రదేశం మారేటువంటి విషయాల్లో తీసుకునే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అలాగే షేర్ మార్కెటింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వృషభం వారు ఎందుకంటే ఇక్కడ పంచమంలో కేతు ఉంటూ మనకి ఈ టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇక్కడ టూ ఫైవ్ ఎయిట్ లెవెన్లో రావు నుండి ఆపరేట్ చేస్తున్నాయి కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మీరు నిత్యము విష్ణు సహస్రనామాలు గణపతి యొక్క ఆరాధన మరియు గోవుకి పిడిగడ బెల్లము క్యారెట్స్ తినిపించండి అన్ని విధాలా బాగుంటుంది కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు అటువంటి వారు ఏ పరిహారం చేసుకోవాలి ముఖ్యంగా అటువంటి వారు ఏ జాగ్రత్తలు పర్టికులర్గా తీసుకోవాలి శనివ్రగతిలో ఉన్నప్పుడు అంటే దేని మీద జనరల్గా అందరికీ ఎఫెక్ట్ చూపిస్తుంటుంది అంటే ఇన్వెస్ట్మెంట్స్ మనం ఎక్కడైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు అది ల్యాండ్ కానివ్వండి చదువు మీద కానివ్వండి బిజినెస్ మీద కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటి చూపిస్తుంది అదేవిధంగా శని వక్రించినప్పుడు ఏంటంటే పర్టికులర్గా దాని యొక్క ప్రభావం అనేటువంటిది పితృస్థానము మాతృస్థానాలు అంటారు అంటే రవిచంద్ర రాసుల మీద దాని ప్రభావం ఉంటుంది కాబట్టి ఎవరైనా సంతానం సంబంధించినటువంటి ప్రయత్నాలు అందులో ప్రత్యేకంగా ఐఐలు ఐవీఎఫ్లు చేయించుకునేటువంటి వారు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి అలాగే ఈ శని యొక్క వక్రగతి పర్టికులర్గా ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని ఉన్నటువంటి వారికి దాని ప్రభావం కొంత తగ్గుతుంది అది ఏ రాశుల వారికి అంటే ఇప్పుడు చూడండి మనకి ఈ మకర రాశి ఉందనుకోండి మకర రాశి వారికి ఏళ్ళనాడు శని లేదా కానీ వక్రగతి వెనక్కి రావడం వల్ల మకర రాశి వారికి కొంత ఏళ్ళనాడు శని ప్రభావం ధనస్థానం మీద పడుతూ ఉంటుంది కుంభర మన కుంభరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి శని వెనక్కి వెళ్ళినట్టు అవుతూ ఉంటుంది అంటే ఏమిటి కొంచెం స్ట్రెస్ తగ్గుతూ ఉంటుంది మీనం వారికి ఎల్నాడు శని ప్రారంభమై వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినప్పటికీ ఇప్పుడు మరలా ఎల్నాడు శని లేని ప్రభావం కనిపిస్తూ ఉంటుంది అలాగే కర్కాటకం వారికి అష్టమ శని ప్రభావం తగ్గడము వృచ్చికం వారికి అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే శని భగవానుడి యొక్క మహాదశ నడుస్తున్నా ఏళ్ళు శని అర్ధాష్టమి శని అష్టమి శని నడుస్తున్నా ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు ఆయన ఏమీ మిమ్మల్ని హింసించడు ఒకటే గుర్తుపెట్టుకోండి ఆయన కర్మనిస్తుంటాడు కర్మ అనేటువంటిది మనం చేసేటప్పుడు శ్రమ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే శని భగవానుడు శ్రమకారకుడు కర్మకారకుడు ఆలస్యానికి కారకుడు మంధుడు అంటూ ఉంటారు జ్యోతిష్ శాస్త్రంలో అందుకని ఏమిటి కాస్త శ్రమ ఆలస్యం అవుతుంది ఇంతే గుర్తుపెట్టుకోండి మనం చూడండి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ముందే మనకి ఇది ఇప్పట్లో రాదు కొన్ని రోజులు టైం పడుతుంది అని ముందుగా మనం ఫిక్స్ అయ్యాం అనుకోండి ఏదో ఒక విషయంలో మనం అప్పుడు ఇబ్బంది పడము అలా కాకుండా ఈ రోజే వచ్చేస్తుందండి మనకు ఆ రిజల్ట్ లేకపోతే ఈరోజు మనం దాన్ని మనీ ఇస్తా ఉన్న వ్యక్తి ఇచ్చేస్తామన్నాడు అన్నప్పుడు మాత్రమే అది రేపటికి పోస్ట్పోండ్ అయితే మనం స్ట్రెస్ ఫీల్ అవుతాం అలా కాకుండా వారం పది రోజుల్లో వస్తుందని మనం ఫిక్స్ అయితే ఒక రేపు అనుకోండి ఆ రిజల్ట్ మనకు రావాల్సిన లాభము అప్పుడు అనేది తొందరగానే వచ్చింది అనుకుంటాం అలా ఏంటంటే ఈ రాసులు వారు పర్టికులర్గా ఈ నాలుగున్నర నెలలు అంటే ఎవరెవరు ఇప్పుడు ఈ మిథున రాశి వారికి అష్టమ శని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది ఈ వక్రించడం వల్ల అలాగే తులా లగ్నమ తులారాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం పడుతూ ఉంటుంది ఏది పంచమంలో శని ఉన్నప్పటికీ వక్రించడం వల్ల మరియు ఈ యొక్క మక ధనస్సు వారికి ఏళ్నా ఎండింగ్లో ఉండే ప్రభావం పడుతూ ఉంటుంది వక్రించిన వాళ్ళు వీరు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి అలాగే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది వాళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి ప్లానిటరీ పొజిషన్స్ ఏమిటి పిఏసీ అంటారంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ కంజంక్షన్ ఏమిటి మహాదశ ఏం నడుస్తుంది ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బలహీనంగా ఉంది అనేటువంటి విషయాన్ని పరిశీలించడం మానేసి కాలసర్పదోషం ఉంది లేకపోతే సర్పదోషం ఉంది లేనట్లయితే ఏళ్ళ సె నడుస్తుంది ఇంకోటి ఏదో దోషం ఉంది పితృదోషం ఉంది అందుకే నేను జీవితంలో ఎరగలేకపోతున్నాను అనుకుంటారు అది కేవలం ఆ పార్ట్ వరకే స్త్రీ దోషం ఉందంటే కేవలం ఒక స్త్రీతో జరిగిన వివాదం వల్ల మీరు ఇబ్బంది పడతారు పితృదోషం ఉందంటే పితృదేవతల అనుగ్రహం తప్పుగా వస్తూ ఉంటుంది కాలసర్పదోషం ఉందంటే అది కాలానికి ఆపాదించబెట్టారు పడాలి కానీ కానీ చేయకూడదని చెప్పబడింది సర్పదోషం ఉందంటే కొంచెం కోప కోపస్వభావం ఎక్కువగా ఉంటుంది సడన్గా అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి అంతవరకే కానీ మిగతా భావాలను మిగతా మన జాతకం మొత్తం అదొకటే రూల్ చేస్తుంది అనుకోకూడదు ఒకవేళ ఆ దోషం ఉన్నప్పటికీ కూడా చాలా సింపుల్గా సర్పదోషం ఉన్నటువంటి వారు రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షణాలు చేసుకోవడము సర్ప ఆరాధన చేయడము కాలహాస్తికి వెళ్ళి రావడం చేస్తూ ఉంటే అది పూర్తిగా తగ్గిపోతుంది దాని గురించి టెన్షన్ పడక్కర్లేదు ఏళ్ళనాడు శను అర్ధాష్టమ అష్టమ శనం నడిచేటప్పుడు మీరు చక్కగా మీరు ఏంటంటే కాస్త మధ్యాహ్నం పూట నిద్రించడం మానేయాలి అది అనారోగ్యము చిన్నపిల్లలకి స్త్రీలకి వర్తించడం మళ్ళీ ఆరోగ్యంగా ఉండేటువంటి యువకులు గనక మధ్యాహ్నం నిద్రిస్తే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి అష్టమ శని సమయంలో వాళ్ళకి ఆ శని ప్రభావం మరింత నెగిటివ్గా ఎక్కువ పడుతూ ఉంటుంది వాకింగ్ ఎక్కువ చేయడము ఎక్కువ శ్రమించడము ఇట్లాంటివి చేస్తూ ఉండాలి అప్పుడు దాని ప్రభావం అనేటువంటిది పడదు అదేవిధంగా శాపం ఉంటుంది అంటే శుక్రుడు పాడైనప్పుడు సర్వసాధారణంగా అనవసరంగా మీరు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు మాతృశాపం ఉన్నప్పుడు మాతృతో ఇంకా ఎక్కువ గొడవలు పెట్టుకుంటే ఆ కర్మ ఇంకా పెరుగుతూ ఉంటుంది పితృశాపాలు ఉన్నప్పుడు తండ్రితో ఎక్కువగా గొడవలు పెట్టుకోకూడదు ఇవన్నీ ఏంటంటే ఈ గ్రహాలు ఇవి ఇవెందుకులా ఏర్పడ్డాయంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఇలా వచ్చాయి కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలి ఇంకా ఆ కర్మను పెంచుకోకుండా జన్మలో చేసిన కర్మ వల్ల ఇలా ఏర్పడింది కాబట్టి నేను దీన్ని తగ్గించుకోవాలనుకుంటూ నిత్యము అమ్మవారి యొక్క నామాల్లో ఉదాహరణకి ఉద్యోగ సంబంధించిన ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానువై విరాజిత ఏ నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసినేశ్వరియే నమ ఇది చేసుకుంటూ ఉండండి అలాగే అదండి ఫైనాన్షియల్కి ఇబ్బంది ఉంది ఓం సంపత్కరీ సమాారోఢ సింధుర బురజ సేవిత ఏ నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధనధాన్య వివర్ధినియ నమ చేసుకోండి ఆ రకంగా అప్పులు ఉన్నటువంటి వారు ఓమపర్ణ నమః నమ ఇలా ఒక్కొక్క దానికి మన లలితా సహస్రనామాల్లో ఒక్కొక్క నామాన్ని ఇవ్వడం జరిగింది తద్వారా మీరు అద్భుతమైనటువంటి యోగాన్ని మీరు పొందవచ్చు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క రాశి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి ఏవైతే లగ్నము రాశి ఉందో మీ పర్సనల్ చాట్లో మీ లగ్నరీత్యా ఏ కాంబినేషన్ ఏర్పడింది దానికి ఏ దానం ఇవ్వాలి సింపుల్గా ఆ గ్రహానికి దీపారాధన చేయడం ద్వారా కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు ఒక మంత్రం ద్వారా అంతేగాని అమూనాకి మహాదశ నడుస్తుంది ఏదో అయిపోతుంది అనేటువంటిది పెట్టుకోకండి కర్మ చేస్తూ ఉండండి మీ పని మీరు చేసుకుంటూ ఉండండి భగవంతుడికి సమర్పిస్తూ మీ పని మీరు చేసుకుంటూ ఉండండి ప్రతి విషయాన్ని భగవంతుడికి సమర్పిస్తూ మీరు కనుక చెయ్యగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు శ్రీమాత్రే నమ